Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. మా పుష్ప కొంచెం టెన్షన్ పడుతున్నట్లు నాకు వచ్చిన సమాచారం. గేమ్ చేంజర్ రిలీజ్ అవుతోంది, ఇవి ఫేకో ఇంకొకటో ఇంకొకటో కానీ పుష్ప కలెక్షన్స్ ఇంత అంత అని చెప్పేసి పదిహేడు వందల ఐదు కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, పదివేల కోట్లు అని చెప్పేసి అన్నీ మనం పోస్టర్లు పెట్టుకున్నామే. ఈ గేమ్ చేంజర్ వచ్చి మొత్తం అంతా తుడిచిపెట్టుకుపోతాయా బ్రేక్లు, ఈ రికార్డులు, ఎవరిథింగ్ అంతా అని చెప్పేసి ఓ టెన్షన్లో ఉన్నట్లు ఆ టీం అంతా నాకున్న సమాచారం. నేను చెప్పేది ఏంటి అంటే, మెగా ఫ్యామిలీ నుంచి వస్తున్న గేమ్ చేంజర్ నీలాగా ఫేక్ కలెక్షన్స్ పెట్టుకోవాల్సిన కర్మ మాకు లేదు. నిజంగా సబ్జెక్ట్ కనెక్ట్ అయిందనుకోండి, కలెక్షన్స్ని ఎవ్వరూ ఆపలేరు. కలెక్షన్స్ సునామీ ఎలా ఉంటుందో గేమ్ చేంజర్ మీకు చెప్తుంది. ఇన్ కేస్ సబ్జెక్ట్ కనెక్ట్ కాలేదనుకోండి, నో ప్రాబ్లం. మనం చేస్తున్న సినిమాలు, దానికి మేము ఇన్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మేము అది ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సినిమాని సినిమాగా చూడాలి. సినిమా వర్కౌట్ అయిందనుకో, అఫ్ కోర్స్ చాలా రికార్డులు బ్రేక్ అయిపోతాయి. కానీ వర్కౌట్ కాలేదనుకో, నో ప్రాబ్లం, ఇంకో సినిమా చేసుకుంటాం అంతే తప్ప మీలాగా ఆ హ్యాంగ్ ఓవర్లో ఉండడం అనేది మా గేమ్ చేంజర్కి మా టీములకి తెలియదు. సో మేము ఫక్తు చాలా క్లియర్గా ఉన్నాం, ఓపెన్గా ఉన్నాం. సో హిట్ అయినా ఫ్లాప్ అయినా ఏమైనా కూడా మేము ఒకటే విధంగా ఉంటాం. మాలాగా మీరు ఉండగలరా? ఏం పుష్ప, ఉండగలరా? ఎంతసేపు ఫేక్ కలెక్షన్ పెట్టుకొని ఇది రికార్డు బ్రేక్ అది రికార్డు బ్రేక్ అని చెప్పేసి చెప్పుకోవాల్సిన కర్మ మాకు లేదు. సినిమా ఇండస్ట్రీలో మేము ఉన్నాం, సినిమాని సినిమాగానే చూస్తాం. బ్రేక్ అవ్వాల్సిన టైంలో అన్నీ బ్రేక్ అయిపోతాయి, ఎవడు ఆపలేరు. సో ఏం పిసుకోవాల్సిన అవసరం లేదు పుష్ప. నిన్ను టార్గెట్గా మాకు ఇక్కడ ఏమీ చేయాల్సిన పని మాకు ఉండదు. అసలు నిన్నే కాదు ఎవరిని టార్గెట్ చేసే అవసరం మాకు లేదు. చెప్తాడు కదా మా పవన్ కళ్యాణ్ గారు చెప్తారు కదా, చరిత్రలు రాయాలన్నా చరిత్రలు తిరగరాయాలన్నా కూడా నాకు నేనే పోటీ, నాకెవరు పోటీ కాదని చెప్తుంటారు కదా. యాజ్ it is dialogue ఇప్పుడు అవసరం పడుతుంది. సో మాకు మేమే పోటీ, మాకు ఎవరీ పోటీ ఉండరు. ఈవెన్ పుష్ప టూ కూడా పోటీ కాదు. సో మా రికార్డులు మేమే తిరగరాస్తాం అని మెగా ఫ్యామిలీ చెప్తుంటుంది, మెగా ఫ్యాన్స్ కూడా చెప్తూ ఉంటారు. సో my dear Pushparaj, పిసుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను టార్గెట్గా మేము ఏ పని చేయట్లేదు. కానీ నువ్వు చేసే లత్కోర్ పని ఏంటంటే గేమ్ చేంజర్ని టార్గెట్ చేసావు అనేది మాకు తెలిసిన సమాచారం. ఇప్పుడు అవసరమా? పోయిన సినిమాకి ఇప్పుడు మళ్ళా అరగంట ఫుటేజ్ యాడ్ చేసి థియేటర్లోకి వదలడం అవసరమా? ఇదే కదా పైత్యం అంటే. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు my dear Pushparaj? ఏమంటారు దాన్ని? కరెక్ట్ పదకొండవ తేదీ ఇంకొంచెం ఫుటేజ్ యాడ్ చేసి పుష్ప టూని మరలా రీసెట్ చేయడమా? అంటే గేమ్ చేంజర్ని డిస్టర్బ్ చేయాలని చూస్తున్నావా? ఇదే ఈ మెంటాలిటీనే నిన్ను రోడ్డు మీదకి లాగింది. ఇంకా మార్చుకోకపోతే నేను రోడ్డు మీద కాదు పాతాళంలోకి తీసుకెళ్తుంది. ఈ మెంటాలిటీ మార్చుకో ఇప్పటికైనా. నువ్వు నాకు తెలిసినంతవరకు లైఫ్లో నువ్వు మారే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే గేమ్ చేంజర్ ఇప్పుడు రిలీజ్ అవుతుంటే పదకొండవ తేదీ నువ్వు ఫుటేజ్ యాడ్ చేస్తున్నావు అంటే ఎంత కుళ్ళుతో చూస్తున్నావో అర్థమవుతుంది. సో ఏదేమైనా కూడా పుష్పరాజ్ పిసుకోవడం ఆపేసి గేమ్ చేంజర్ని గేమ్ చేంజర్ లాగా చూడు, సినిమాని సినిమాలాగా చూడు. నీ రికార్డులు గోలా అని చెప్పేసి ఇంకా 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 నీచానికి దిగజారుతూ నీ క్యారెక్టర్ని ఇంకా డిగ్రేడ్ చేసుకుంటున్నావు. ఎనీహౌ, సంక్రాంతి రోజు మా గేమ్ చేంజర్ హవా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, నువ్వు పిసుకుంటూనే ఉంటావు. All the best, love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.